నమస్తే వెల్కమ్ టు ప్రిన్స్ టీవీ ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగు రంగాలని కలిసి ప్రజా గాయకుడు గద్దరైన గద్దరగారికి గారికి అలాగే మా గుల్లూరు ఎస్సీ కులాలకు మాల కులాలకు జరిగిన అన్యాయాన్ని పూర్తిగోపను నిర్వహిస్తూ ఈ సభా వేదిక ద్వారా మేము వాళ్లకు ఘన ఘనమైన నివాళులర్పిస్తున్నాము అలాగే వివరాలకు వెళితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున గుంటూరు జిల్లా చుండూరు గ్రామంలో ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా ఎస్సీలో బాల ఎక్కువ జనాభా పరంగా ఉండడం వల్ల అందులో ఆ గ్రామంలో భూములు లేకపోవడం వల్ల ఈ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యాపరంగా ఇంప్లిమెంట్ కోసం ముందుకు వెళ్ళే ఈ అందరబాద్నాలు ఎవరైతే కన్ను వేసి వీళ్ళు ముందు కూడా ఆకూడదని ఉద్దేశంతో ఏదో చిన్న ఒక చిన్న దీపంతో దర్శనం మొదలైపోయి దాన్ని ఎనిమిది తి ఒక విధంగా చేసి మాఘహం చేసి ఎనిమిది మందిని పూజపొత్త కోసి దళితులను ఇష్టానుసారము కాలు నలు పడేయడం జరిగింది సో ఇది పూర్తిగా మేము అనంతపురం జిల్లా నుంచి సంఘాలు పూర్తిగా తెలుసుకున్నాము పూర్తిగా చేస్తున్నప్పుడు ఏంటంటే బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ప్రసాదించడం ఆర్టికల్ పద్నాలుగు అయితేనేమి పదహైదు అయితేనేమి పదిహేడు అయితేనేమి ఇరవై ఒకటి అయితేనేమి పూర్తిగా విస్మరిస్తూ ఏ ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యంతో ఎస్సీ ఎస్టీ బిసి బిల్లను అంచే ప్రదానం చేస్తూ మీకు వెళ్తున్నారు ఇది ఏమాత్రం సరికాదు ఆర్టికల్ ఫార్టీన్ ప్రకారం ఏంటంటే బిఫోర్ లా అదే విధంగా ఆర్టికల్ ఫిఫ్టీ చేసి ప్రసీ

కాస్టర్ ఓన్లీ సో అటువంటిప్పుడు ఆటోమేటిక్గా ఏ ప్రభుత్వానికి కూడా ఎక్కడికి ఉంటుంది పాలన చూసుకున్న రోజు ఎంతో పొరపు లేవని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం గారి విగ్రహం దగ్గర కారమ్సేడ్ చూడూరు గద్దర్ గారికి అంబేద్కర్ గారి విగ్రహానికి పొలాల వాళ్ళ ఆత్మశాంతి కోసం నివాళులర్పిస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఊటు శాంతలను దళితులను ఊటుపోతూ చేసి భయప్రాంతాలు చేసి వాళ్ళ అధికారం కోసం నాశనం చేస్తున్నారు ప్రజలు నాకు ఎప్పటికీ కాదు రాబోయే దినాల్లో మేము కూడా నేర్పిన మీ మాత్రమే మేము కూడా తయారైతే రెడ్లు కమ్మలు ఏ పరిస్థితి వస్తుందో కొంచెం గుర్తించుకోవాలా మమ్మల్ని ఓటిగా ఉండకుండా కుల విభజన చేస్తూ నాశనం చేస్తున్నారు కానీ ఏనాటికైనా కూడా మేము కూడా తెలుసుకొని చదువుకొని బాగా విద్యావంతులై దీన్ని ఖచ్చితంగా ప్రతికటిస్తాము విద్యాపరంగా ముందుకు వచ్చిన తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా మీ పార్టీలను అస్తం అస్తగతం చేసే మేము ముందుకెడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెత్తం జాగ్రత్తగా ఉండాల్సిందే కోరుతున్నాం ఈరోజు అనంతపూర్ నగరంలో బాబాసాహెబ్ విగ్రహం ముందు గుంటూరు అమరవీరులకు ఘనంగా అర్పిస్తూ అదే క్రమంలో నౌక ప్రజా ప్రజాకవి అనంతపూర్ జిల్లా దళిత సంఘాల సంఘాలేడి ఆధ్వర్యంలో జరుగుతున్నది మరి చుండూరులో జరిగిన అభివృద్ధి పడే విధంగా తయారైనటువంటి సందర్భంగా ఆ రోజు జరిగిన తీరు చూస్తే రవి అనే ఒక మాల యువకుడు సినిమా హాల్లో ముందర అగ్రపులానికి సంబంధించినటువంటి వ్యక్తి ఏదో కాలు తగ్గించినటువంటి చిన్న కారణంతో ఆ గొడవని మరింత పెద్దదిగా చేసి ఆ చుండూరు గ్రామానికి సంబంధించిన తెల మరి చుపక్కల గ్రామాల్లోని ఆట కులాల వాళ్ళు ఏకమై దాదాపు ఎనిమిది ఎనిమిది వందల మంది చుందూరు గ్రామ మాలపల్లిపై దాడి చేసి ఎనిమిది మంది మాలని అతి కిరాతకంగా దారుణంగా చంపివేయడం జరిగింది మరి ఆ కేసు ఇప్పటి వరకు ఏమాత్రం విచారణకు నోచుకోక సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉండడం కూడా చాలా బాధకరం మరి దళితులను అంత అత్యంత కిరాతకంగా చంపితే ఇప్పటి వరకు శిక్షలు పడకపోవడానికి కారణం ఈ దేశం ఈ రాష్ట్రం అగ్రవర్ణాల చేతుల్లో బంధించబడింది కాబట్టి దళిత గిరిజనులకు రక్షణగా ఏమాత్రం తగ్గేయడం లేదనేది బహిరంగంగా అర్థమైతుంది మరి చుండూరులో రవి అనే యువకుడు చిన్న సంఘటన కారణమైతే అదే బాటలో కారంచెడులో కూడా సుమంతమ్మ తాగునీటి విషయంలో అతర కులాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఒక దున్న పోతును ఆ పరిసర ప్రాంతాల్లో శుభ్రం చేస్తుంటే తాగునీరు అని చెప్పేసి ఆమె ప్రశ్నించినందుకు ఆమె మీద కూడా దాడి చేసి ఆ రోజు కమ్మ దొరను పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అతి కిరాతకంగా కారం చెడును మాదిగా పల్లిపై దాడి చేసి ఆరు మందిని పొట్టను పెట్టుకున్నారు మరి కారం చెడులో కమ్మలు చుండూరులో రెట్లు తెలగలు ఈ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు దళిత గిరిజనులు ప్రశ్నిస్తేనో దళిత గిరిజనులు మాట్లాడితేను వారి మీద ఉకుమ్మడిగా దాడులు చేసి అత్యంత దారుణంగా హత్యలు చేయడం అనేది జరుగుతా ఉంది మరి దాడులు చేసిన వాళ్ళు మాత్రం తర్జాగా ఇప్పటికి బహిరంగంగా తిరుగుతూ మేము చంపినా ఈ ఆడవాళ్ళని చరిచినా ఈ చట్టాలు ఈ ప్రభుత్వాలు మా చేతుల్లో ఉన్నాయి మమ్మల్ని ఎవరు చేసుకో ఏం చేసుకోలేరు అనే రీతిలో బహిరంగంగానే వాళ్ళు ఛాలెంజ్ విసరడం కూడా జరుగుతుంది మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు అత్యాచారాలపైన ఫాస్ట్రాప్ కోర్టుల ద్వారా విచారణ జరిపి నిజమైన నిందితులు ఎవరైతే దళిత గిరిజనులపై అంతెలు దాడులు మానభంగాలు చేస్తుంటారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాలను అడగడం జరుగుతుంది మరి ఇలా చెప్పుకుంటూ పోతే మరి చుండూరులో మాలను చంపింది ఎవరు కారం చెడులో చంపింది ఎవరు మరి ఎవరు చంపకపోతే వాళ్ళు అంత దారుణంగా ఎట్లా అత్యవకాశించబడతారని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం మరి ఎప్పటికైనా కారం చెడు అమరవీరుల్ని అమరవీరుల మృత వీరుల ఆశయాలను ముందుకు తీసుకుపోయే క్రమంలో ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజన సంఘాలని దళిత గిరిజన ప్రజానికాన్ని యువకులను ఏకం చేస్తాం మా మీద జరిగే దాడులు దౌర్జన్యాలు ఎదురొడి పోరాడే విధంగా ముందుకు పోతామని చెప్పేసి రోజు ఆ అమరవీరులకు ఘనంగా దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నివాళులర్పిస్తూ తెలియజేయడం జరుగుతుంది నివాళులు అర్పించి అదేవిధంగా చిల్లూరు అమరవీరులకు నివాళులడం జరిగినది పెద్దలు చెప్పినట్లుగా పంతొమ్మిది వందల ఆగస్టులో ఒక థియేటర్ మీద జరిగిన కాలు కలిగిందనే విషయం మొదలై అమర్షణ ఎంఆర్ఆఫీ రమ్మని ఒక అరవై మంది ఆయన కాలు నరకడం జరిగింది అదేవిధంగా పోలీసు వారు వచ్చి ఎంక్వైరీ పేరుతో ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారము ఈ రెడ్డి తెలుగు సామాజిక వర్గం వారు ఒక ఐదు వందల ఏడు వందల మందిని ప్రోత్సహించి ఎనిమిది మంది దళితులు చంపడము ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళ శవాలు బయటపడ్డము ఇదంతా అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన చుండూరులో కూడా ఇదే విధంగా ఆరు మంది మంది చంపడం జరిగింది వాటి పరిణామ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఈ దళితుల మీద జరిగే దాడులకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని తేవడం జరిగింది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి యువత ఆ అమరవీరుల త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఎస్సీ ఎస్సీ అట్రాక్సిటీ యాక్ట్ కాబట్టి మనమందరం ముందుకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎదురు ఉండి పోరాడాలా అదేవిధంగా ఒకరికొకరు కలిసి ఉండాలని చెప్పేసి మరొకసారి అమరవీరులకు జవాహాలు తెలుపుతూ జై భీమ్ జై భారత్ ప్రజా గాయకుడు ప్రజా ఉద్యమ నేత గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు డాక్టర్ గద్దర్ గారి ప్రథమ వర్ధంతి అలాగే చుండూరులో ఒక దళితుల్ని చంపడానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఏడవ తేదీ నుంచి పన్నాగం పన్ని అదే చను అదే అదురుగా దాచు పెట్టుకున్నా వారందరికీ కూడా ఒక అదే మండలానికి చుండూరు మండలానికి చెందిన సిఐ గారి ఆధ్వర్యంలో పూచకోత జరగడం జరిగింది దీన్ని ఖండిస్తూ ఈ రోజు దళిత సంఘాల ఐక్య వేదిక దారుణంగా నిరసన తెలుపడం జరుగుతుంది నేను ఒకటే చెప్పుకున్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళితుల మీద ఆగాయత్యాలు జరుగుతున్నాయి ఈ అగాయత్యాలను వెంటనే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాలైతేనేమి రాజ్య ప్రభుత్వాల మీదనేమి పరిగణకి తీసుకొని దళితుల మీద జరుగుతున్న అంటే వెంటనే ఆపాలి ఈ ఆగాయత్యాలను ఆపకపోతే ఎస్సీ ఎస్టీ గిరిజన ఐక్య వేదిక అలాగే దళిత సంఘాల ఐక్య వేదిక పెద్ద ఎత్తున ధర్నాలు కానీ రాష్ట్ర కానీ చేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ జై భీంద్ జై భారత్